Welcome to JTV news. కూటమి ప్రభుత్వ పాలన అవినీతికి కేంద్ర బిందువుగా మారిందని మాజీ స్పీకర్ మరియు వైఎస్ఆర్సీపీ శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్మినేని సీతారాం ఆక్షేపించారు. గురువారం ఆముదాలవలసలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తమ్మినేని మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అవినీతి దందాలకు పాల్పడుతున్న తీరు అఖండనీయమని ఆయన తీవ్రంగా విమర్శించారు. వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రారంభించిన పథకాలను వ్యక్తిగత లాభం కోసం దోపిడీ సాధనాలుగా మలచడం సరికాదన్నారు. పరికరాల కొనుగోలులో అక్రమాలు, కమిషన్ల కోసం అధికారులపై ఒత్తిడి తేవడం ప్రజాస్వామ్య వ్యవస్థకు మచ్చ అని తమ్మినేని మండిపడ్డారు.
ఇది నిజమా కాదా అన్నటువంటిది ఖచ్చితంగా మనం తెలియచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఖరీఫ్ ప్రారంభమైంది. రైతుకు అవసరమైనటువంటి ఎరువులు, పురుగు మందులు అందించవలసిన మంత్రి 240 కోట్ల కుంభకోణం మాత్రం ముందున్నాడు. ఇదేం పనండి, ఇదేం పని? అందుకు ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఆయన సెలవు పెట్టి వెళ్ళారా? ఆయనతో పాటు ఆధారపడి ఉన్నటువంటి మిగిలినటువంటి అధికారులు కూడా సెలవు పెట్టి వెళ్తామని అన్నారా? మనం ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి మేము ఇంక ఉద్యోగాలు చేయలేము, సెలవుల మీద వెళ్ళిపోతాము అన్నటువంటి ఆలోచనకు వచ్చినటువంటి యంత్రాంగం ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తే ఎవరు ఏం చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్లో తిరుగుబాటు వచ్చినా వచ్చింది. రెడ్ బుక్ రాజ్యాంగం మీదను పోలీస్ డిపార్ట్మెంట్లో తిరుగుబాటు రానే వచ్చింది. ఇక మిగిలినటువంటి అధికార యంత్రాంగం మీద కూడా రెడ్ బుక్ యంత్రాంగం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ పడి వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితిలో ఉన్నారు. This is the helm of affairs of the state. సరే, ఇది మనకి యూరియా, రోమో వీటి పరిస్థితి మనకి చెప్తూనే ఉంది.
వీటన్నిటికంటే ప్రధానమైనటువంటిది 2024 ఎన్నికలకు ముందు 66.34 లక్షల పింఛన్లు, 225 ఆగస్టులో ఇచ్చిన పెన్షన్ 62.19 లక్షలకి. అంటే ఏడాదిలో సుమారు 4.50 లక్షల పెన్షన్లు తొలగించారు. Note it down. 4.50 లక్షల పెన్షన్లు తొలగించారు. ప్రతి జిల్లాలో వేల మంది పెన్షన్లు తొలగించడానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్ల పంపిణీ జరిగింది. నెల వస్తుందంటే పింఛన్దారులు సంబరాలు చేసుకున్నారు. ఇవాళ వికలాంగులు, వితంతువులు, ఓల్డేజ్ పెన్షనర్స్ అందరూ ఎఫెక్ట్ అవుతున్నారు. దీని మీద ఏమొస్తుంది? ఆ ప్రభుత్వం ఇచ్చింది, మీరు ఇవ్వండి. దాన్ని కట్ చేసి 4.50 లక్షల పెన్షన్లు మీరు నోటీసులు ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్లు పంపిణీ జరిగింది. చెప్పమనండి, ఏ ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎవరైనా కానీ ఈ పింఛన్లకు సంబంధించి ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయా? ఒక చెయ్యి అన్నం పెడితే మరొక చెయ్యి అన్నాన్ని తుల్లగొడుతుందా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వానికైనా 4.50 లక్షల పెన్షన్లకి మీరు తొలగించడానికి మీరు నోటీసులు ఇచ్చారంటే దాని అర్థం ఇంకా నెక్స్ట్ దానికి ప్లగ్ చేసుకునేవారు. దానికి అర్థం పర్థం ఉండాలి కదా. ఈ పెన్షన్ తొలగించడం మూలంగా పెన్షన్ల ద్వారా బ్రతకాలనుకున్నటువంటి వాళ్ళ బ్రతుకేమిటి? ప్రభుత్వం అంటే డబ్బున్న వాళ్ళకి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడుపుకునే వాళ్ళకి కాదు ప్రభుత్వం. ప్రభుత్వం అంటే చావలేక చేయలేక జీవితాన్ని దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అందివ్వడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి టైం. ఈనాడు మీరేం చేస్తున్నారు? ఈనాడు మీరేం చేస్తున్నారు చెప్పండి. పక్కాగా మేము ఇచ్చాము అని చెప్పండి, ఫలానా ఈ కార్యక్రమం చేస్తామని చెప్పండి.
పెట్టారు 4 లక్షలు.
కాబట్టి దీన్ని చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. దయచేసి I'm appealing to the chief minister Chandrababu Naidu గారికి నేను అపీల్ చేస్తున్నాను. ఈ 4,50,000 పెన్షన్ తిరిగి పునరుద్ధరించమని, వాళ్ళు తిరిగి త్రూ ఎంపీడీఓస్ ద్వారా వాళ్ళ దరఖాస్తులు ఆహ్వానించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రభుత్వం ఉందా? ఏమయ్యా, 4,50,000 పెన్షన్ తీసిస్తుంది ప్రభుత్వం. ఇప్పటి వరకు ఖరీఫ్ది ఈ నెల వరకు ఆగస్టు మంత్ ఎండింగ్, జూన్లో ఎంటర్ అవుతున్నాం, ఎరువులు రాలేదు. ఇదా ప్రభుత్వం? ప్రభుత్వం అంటే ఏమిటి? ఆ రోజు ఈ పథకాలు ప్రకటించామంటే ఆ డేట్ వస్తుందంటే నిండా చెమటలు పట్టేసేది మా ఓటు వాళ్ళు కూడా. ఈ సంవత్సరం ఈ ఈ ఈ పద్దులో మనం ఇవ్వగలమా? మొత్తం 33 పథకాలకి డేట్లు ప్రకటించి 1 by 1, 1 by 1, 1 by 1, 1 by 1 మనం ఇస్తుంటే ఎంతో గుమ్మనంగా ఎంతో సంతోషంగా ఉండేది. అంత సంతోషంగా ఉన్నదాన్ని ఒక్కసారి ఎలా దీన్ని మీరు గమనించండి. Is it the way to deal with this? అందుకు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు, మీరు చాలా ఆందోళన చెందొచ్చు, ఏమిటి నేను పెట్టిన పథకాలన్నీ ఎలాగవుతుంది. కాబట్టి వీటి మీద ఒక మానిటరింగ్ కమిటీ వేయండి. మీరు పెట్టడమే కాదు, ఒక మానిటరింగ్ కమిటీ వేయండి. ఇది ఎంతవరకు చక్కగా సక్రమంగా ఇంప్లిమెంట్ అవుతుందని తెలుసుకోండి. తెలుసుకొని దాని మీద సాక్షి మీ క్యాబినెట్లోనే నువ్వు వెళ్ళి డీల్ కుదుర్చుకోండి రాబోయా అని చెప్పని ఆ ఓఎస్డీ ప్రాణం తినేస్తాడు, పారేసేస్తాడు. ఆడు పిలిపిస్తే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చే రైట్. ఆయన సెలవు పెట్టాడు. దీని మీద వివరణ ఇమ్మనమనండి. పోనీ పెన్షన్లు ఇవన్నీ మనకేమి, దీని మీద వివరణ ఇమ్మనమనండి. అందుకు నేను సీఎం గారిని అడుగుతున్నాను, ఆయన మీ ప్రభుత్వానికి సెలవు చీటీ పెట్టేసి ఫర్ లాంగ్ టైం.